భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైరా నియోజకవర్గం జూలూరుపాడు మండల పరిధిలోని బేతాలపాడు గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా గుగులోత్ ప్రియాంక అప్పు నాయక్ ప్రచారం ముమ్మరంగా సాగిస్తున్నారు. వైరా ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ ఆశీస్సులతో జిల్లా కాంగ్రెస్ నాయకులు లేళ్ల వెంకటరెడ్డి, జూలూరుపాడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాలోత్ మంగీలాల్ నాయక్ నాయకత్వంలో బేతాలపాడు గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ నాయకుల సహాయ సహకారాలతో గుగులోత్ ప్రియాంక అప్పు నాయక్ ప్రజాక్షేత్రంలో తనదైన శైలిలో జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను తెలియజేస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో ఇవ్వబోయే హామీలను వివరిస్తూ అధికార పార్టీని దీవించి తనని భారీ మెజారిటీతో గెలిపించాలని బేతాలపాడు గ్రామ పంచాయతీ ఓటర్లను వేడుకుంటున్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పూసల నరసింహారావు, పెద్దగొల్ల ఎర్రబోయిన నాగేశ్వరరావు, మాజీ ఎంపీటీసీ మద్దిబోయిన నరసింహారావు, చలమల నరసింహారావు, గుగులోత్ బాలాజీ, లేగళ్ల మల్లికార్జున్, ఎర్రబోయిన నారాయణ, బోడా వెంకన్న, దారావత్ ప్రేమ్ కుమార్, బానోత్ వెంకటేష్, హరిలాల్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నేను గుగులోత్ ప్రియాంక అప్పు నాయక్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం బేతాల్పాడ్ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఎమ్మెల్యే రామ్దాస్ గారు, మండల
ఇంకా
ఎమ్మె ఎమ్మెల్యే రామ్దాస్ గారు, జిల్లా నాయకులు వెంకటరెడ్డి గారు, మండల అధ్యక్షులు మంగిలాల్ గారు, అలాగే గ్రామ పెద్దల సహకారంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి.
అన్న ఆపన్న. ఏ పోతారు ఎండకు?
నేను గుగులోత్ ప్రియాంక అప్పు నాయక్, జులూర్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం బేతల్పాడ్ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పో పోటీ చేస్తున్నాను. ఎమ్మెల్యే రామ్దాస్ గారు, జిల్లా నాయకులు వెంకటరెడ్డి గారు, మండల అధ్యక్షులు మంగిలాల్ గారు సహకారంతో,
మళ్ళీ లీటర్ మంగుళ.
గ్రామ పెద్దల
గ్రామ పెద్దల సహకారంతో కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను గెలిపించగలరని ప్రార్థన. నమస్కారం. జూలూరుపాడు మండలం బేతాలపాడు గ్రామ సర్పంచ్ గుగులోత్ ప్రియాంక అభ్యర్థిగా పోటీలో నిలపనైనది. అట్టి అభ్యర్థిని అందరూ సహాయ సహకారాలతో, మాలోత్ రామదాస్ నాయక్ గారు ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, జిల్లా నాయకులు రేళ్ల వెంకటరెడ్డి గారి ఆశీస్సులతో, మండల అధ్యక్షుల ఆశీస్సులతో, గ్రామ పెద్దల ఆశీస్సులతో అందరూ కలిసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన.